ఎప్పుడు కూడా నువ్వు ఈ సాయి నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటావు. ఇక బాధపడింది చాలమ్మా, అభయాన్ని ఇవ్వబోతున్నాను. చూడగానే ఎప్పుడు కూడా నా కళ్ళలోకి ఒక్కసారి చూస్తూ ఉండు, నీకు అంతులేని సంతోషాన్ని ఇచ్చే శుభవార్తను తీసుకుని వస్తూ ఉంటాను. బిడ్డ, అదృష్టాన్ని ఎప్పుడూ కూడా నువ్వు జార విడుచుకోవద్దు. రాసి పెట్టుకో, ఈ సందేశం అనేది పూర్తయ్యే లోపే నీ కోరిక తప్పకుండా నెరవేరుతుందని నేను మరలా గుర్తు చేస్తున్నాను. ఇక నీ దశ మారబోతోంది అని ఆలస్యం చేయకుండా ఎప్పుడు కూడా నేను చెప్పేటటువంటి సందేశాలన్నీ శ్రద్ధగా ఆలకిస్తే చాలు. ఈ సందేశం నీ కంట పడేలోపే నీ కోరిక తప్పకుండా తీరుతుంది. మీ నా మీద నువ్వు నిజమైన ప్రేమను చూపిస్తే కనుక ఎప్పుడు కూడా నా మాటను నువ్వు తీసి పారేవేయొద్దు. శ్రద్ధగా వింటూ ఉండు, నీకు అన్నీ కూడా మంచి జరుగుతాయి. జీవితంలో కష్టాలను ఎన్నో అనుభవించావు, ఎన్నో బాధలను చవి చూసావు కదా. ఇంకా జీవితం అనేది విరక్తి చెందకుండా నీ జీవితం అనేది అంతగా మారిపోయింది. ఏం చేయగలము? ఒక్కొక్కసారి కాలం అనేది ప్రతి ఒక్కరిని కూడా పరీక్ష పెడుతూనే ఉంటుంది. ఆ పరీక్షల్లో నెగ్గుకొని నిలబడితేనే కదా జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఇక నువ్వు అన్నీ కూడా మర్చిపోయి ఇప్పటి నుంచైనా ప్రశాంతంగా ఉంటావని నీ సాయి నీ నుంచి కోరుకుంటున్నాను. నిన్ను వెతుక్కుంటూ మంచి అవకాశం రాబోతుంది. నమ్మకంతో సహనంతో ఉండు. మనదని రాసిపెట్టి ఉంటే ప్రపంచంలో ఎక్కడ ఉన్నా మనల్ని వెతుక్కుని మరీ వస్తుందమ్మా. అది వస్తువైనా సరే, నీ బంధమైనా సరే, ఏదైనా సరే, ఎవరైనా సరే తప్పకుండా మనల్ని వెతుక్కుని మరీ వస్తారని నేను మరలా గుర్తు చేస్తూ ఉన్నాను. ప్రతి బాధకు ఒక సంతోషం అనేది ఉంటుంది. అలాగే ప్రతి తప్పుకుని సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. జీవితంలో జరిగే ప్రతి సంఘటనకు కాలమే తప్పకుండా సమాధానం చెప్తుంది. మనం లేదు లేదు అనుకుంటే ఏది ఉండదు, ఉంది అనుకుంటే లేనిది కూడా మనతోనే ఉంటుంది. ఈ రోజుల్లో భక్తి అనేది ఎలా ఉందో తెలుసా? ఏదైనా ఒక కోరిక తీరిస్తే భగవంతుడు ఉన్నాడని, కోరిక తీర్చకపోతే అసలు భగవంతుడే లేడని ఎలా పడితే అలా నిందలు వేసు వేస్తూ దూషిస్తూ ఉన్నారు. ఏది మంచో ఏది చెడో ఆ భగవంతునికి కదా అన్నీ తెలిసేది. మీ కోరికలన్నీ తీరిస్తే భగవంతుడు, కోరిక తీర్చకపోతే భగవంతుడు కాదా? ఇలాంటి శక్తి భగవంతుడు ఎప్పటికీ మెచ్చుకోడమ్మా. అసలు శక్తి అనేది ఏ విధంగా ఉండాలో హనుమంతుడిని చూసి మనం నేర్చుకోవాలి. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే మొదలు పెట్టిన పని ఆపకుండా, ఎందుకంటే మంచి రోజులు ముందు ఉన్నాయి తల్లి. నిజానికి నీవు అతి చేరువలోనే ఉన్నావు. ఆఖరి విషయంలో వెనక్కు తిరగకు, ముందడుగు వేయి. నీకు నేను ఎప్పుడూ తోడుగా నీడగా ఉంటాను. నా హామీ ఎప్పటికీ అబద్ధం కాదు. ఆలస్యం ఉంటుంది, కానీ అది మీ సబూరికి అంటే సహనానికి పరీక్ష. నేను ఎప్పుడు కూడా కట్టుబడి ఉంటాను. నేను చెప్పేది మీ ఆర్థిక అవసరాలు.